ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి. నిజంగా మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు. మా నాన్న తరఫున, మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను. నేను మీ తమ్ముడు అనుకోండి, మీ వాడిని అనుకోండి, మీకు నీ తోడుంటాను. మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేది నేను ఎప్పుడు ఒక్కొక్క కాల్ దూరంలోనే ఉంటాను. I always be there to support you and your family, and I'm sorry. నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది.
ఫోన్.
నా భార్య పేరు లాగుతున్నారు, ఏడు నెలల కూతురు పేరు లాగుతున్నారు. నేనేం అడగలేదు, సొంత కాలు మీద పనిచేస్తున్నాను. మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు, నేను అడగలేదు, ఆస్తి అడగలేదు. మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు
అన్న వేడవకరంగా ఎడవకరంగా.
తనకి
ఏయ్!
తనకి ఏ ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక సెకండ్, ఏడు నెలలు కాదు కాదు ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ మా అంకులు విజయవాడలో ఉంటారు.
వదిలి పట్టుకుంటా వదిలి. ప్రణీత
అండ్ ఇక్కడ కొంతమంది అంకులు, నాన్నగారు బాగా క్లోజు. మనోజ్, నువ్వెన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు, నీ సొంతంగా ఉన్నావు. ఆ మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు,
హలో.
మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు. మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో.